హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా, కొంచెం స్పైసీగా, చాలా చాలా బాగుంటుందండి. పైన అయితే కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలో చూసేద్దాం. కర్రీకి కావలసినవి అల్లం వెల్లుల్లి, కారానికి సరిపడా చిల్లీస్ అండి, తరువాత కాజు, కొన్ని స్పైసెస్, మీడియం సైజులో ఉన్న 2 ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత చిల్లీస్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత చికెన్ అండి, ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను నేను. ఒక 4 నుంచి 5 టైమ్స్ బాగా క్లీన్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ స్పైసెస్ అండి ఒక్కొక్కటి కొంచెం దోరగా ఫ్రై చేసుకుని అన్నీ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఇప్పుడు గనక మనం చికెన్ యాడ్ చేసి ఫ్రై చేస్తే అడుగు పట్టుకోకుండా చికెన్ బాగా ఫ్రై అవుతుందండి. ఇలా చికెన్ అంతా యాడ్ చేసి ఒక్కసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియంలో ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా బయటకు వస్తుందండి. మూత తీసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలండి.
ఇట్లా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చికెన్లో వాటర్ అంటూ మనం ఏమి యాడ్ చేయమండి. చికెన్లో వచ్చిన వాటర్ తోటే మనకి ఫ్రై అంతా మంచిగా ఫ్రై అవుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో మనకి చికెన్. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, అడుగు పట్టుకోకుండా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ కారం గురించి నేను ఎప్పుడూ మీతో చెప్తూ ఉంటానండి. సపరేట్గా అంటూ ధనియాల పౌడర్ కానీ పసుపు కానీ అనేవి యాడ్ చేయము. ఇది ఎక్కువ కృష్ణా జిల్లాలో, ఏలూరు జిల్లాలో ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ కారం మాత్రం కర్రీలో యాడ్ చేస్తే సరిపోతుందండి. అన్నీ యాడ్ చేసినట్టే పసుపు కూడా మనం సపరేట్గా యాడ్ చేసే పని లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి మనకి ఎంత మంచిగా కలర్ చేంజ్ అవుతూ ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తరువాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల పచ్చిమిరకాయలు మెత్తగా అవ్వకుండా ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతాయి. మనం తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయి. ఇంకా చివరికి వచ్చేస్తుందండి మన కర్రీ. చివరిగా కాజు కూడా యాడ్ చేసుకుని ఇలా ఒక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో ఉంచుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ చికెన్తో పాటు కాజు కానీ పచ్చిమిరకాయలు కానీ ఇలా బాగా ఫ్రై అవుతూ ఉంటాయండి. వీటి ఫ్లేవర్తో చికెన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ప్యాకెట్ మసాలా కాకుండా ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఎంతో టేస్టీగా చికెన్ ఫ్రై రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, ఏ మాత్రం ఆయిల్ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కాచుతో ఎంతో టేస్ట్గా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానండి. మీరు చికెన్ ఫ్రై ఎప్పుడైనా చేయాలి అనిపిస్తే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.